జై భీమ్. మామూలుగా ఇక్కడ అరుణ్ జ్యోతి నగర్లో, ఆదోని అరుణ్ జ్యోతి నగర్లోని అర్లయ్య వీధిలో తాయమ్మ గుడి దగ్గర మొన్న ఆదివారం కురిసిన అకాల వర్షాలకు ఇల్లు అనేది కూలిపోయినది. వాళ్ళకి తాత్కాలిక షెడ్ కానీ లేకపోతే ఇంకా ఆర్థికంగా కొంత ఏదైనా సహాయం కొరక కానీ మా వంతుగా జై భీమ్ యూత్ నుంచి అలాగే సోషల్ మీడియాలో ఉన్న మిత్రుల నుంచి కొద్ది కలెక్ట్ అమౌంట్ కలెక్ట్ చేసింది దాదాపు ఐదు వేల వరకు ఇచ్చినాము. అలాగే నిత్య నిత్యావసర సరుకులు కూడా అమ్మ అమ్మగారికి ఇచ్చి ఇవ్వడం జరిగింది. అలాగే మిగతా ఎవరైతే ఉన్నారో వీళ్లకు వీళ్ళ కుటుంబానికి ఆర్థికంగా కొద్ది వరకు దాతలు ముందుకొచ్చి ఆదుకోవాలని, తాత్కాలికంగా వాళ్ళ ఇల్లు నిర్మాణానికి కృషి చేయాలని మా మా తరపున కోరుకుంటున్నాం. జై భీమ్ యూత్ తరపున అలాగే సోషల్ మీడియాలో కొంతమంది మిత్రుల తరపున కొద్దిగా నిన్న ఏదైతే మొన్న జరిగిన అంటే వర్షం కురిసిన దానికి ఇల్లు కూలిపోవడం జరిగింది. వీళ్ళు ముందుగానే పేదలు కాబట్టి ఇక్కడ వాళ్ళకి ఆడపిల్లలు కూడా చాలా మంది ఉన్నారు కాబట్టి వాళ్ళు ఆర్థికంగా చాలా వెనుకబడి ఉన్నారు. అందుకని మా జై భీమ్ యూత్ తరపున సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టింటే దాదాపు ఒక ఐదు వేల రూపాయల వరకు అందాయి. ఆ డబ్బు ఏదైతే మా మిత్రులు ఇచ్చినారో ఆ మిత్రులు ఇచ్చిన డబ్బుని ఆ అమ్మకి అప్పగించడం జరిగింది. అలాగే మేము ఇక్కడ రావడానికి ముఖ్య కారణం వచ్చేసి ఏంటంటే, ఏదైతే మన ఆదోనిలో నాయకులు ఉన్నారో వాళ్ళందరూ కూడా వీళ్ళకి ఇల్లు ఏదైతే ఇల్లు ఒక ఇల్లు కట్టుకోవడానికి సహాయం చేసి అలాగే ఆర్థికంగా కొంత వెనుక ఉన్నారు కాబట్టి కొద్ది మీకు మీకు ప్రభుత్వ పరంగా కానీ లేకపోతే ఏదైనా స్కీమ్ పరంగా కానీ వాళ్ళకి ఇల్లు మళ్ళీ నిర్మించుకునే దానికి కృషి చేస్తారని అందుకోసం మేము ఇక్కడ వచ్చి ఈరోజు మీకు మీడియం పరంగా తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా మీకు తెలిసిన సహాయం ఏదైతే ఉంటుందో వాళ్ళకు అందజేయాలని మా జై భీమ్ యూత్ తరపున అలాగే ఆదోనిలో ఉండే మిత్రుల తరపున మేము తెలియజేస్తున్నాము. ఇక్కడ మామూలుగా అయితే ఇక్కడ మనకు మన దళిత నాయకుల్లో కూడా చాలా మంది ముందుకు వస్తున్నారు. నిన్న అవ్వ గారు కూడా వచ్చి పదివేలు ఆర్థిక సాయం చేశారని మేము విన్నాము. అలాగే మన ఈ రోజు మన తోవి నాగరాజ్ అన్న నాగార్జున అన్న గారు కూడా ఆయనకి తోచినంత సహాయం సరుకులు కానీ నిత్యావసర సరుకులు ప్లస్ బియ్యము ఆయన అందజేసినారు. అలాగే అన్నగారు కూడా ఎమ్మెల్యే దృష్టికి విషయాన్ని తెలియ తీసుకెళ్లి వాళ్ళకు కొద్దిగా సహాయం చేస్తారని మేము జై భీమ్ యూత్ తరఫున ఆకాంక్షిస్తున్నాము. జై భీమ్. నా పేరు గర్జ నాగరాజు.
ఏం ఏం ఏమేమి తెచ్చినారు మీరు?
ఈరోజు నిత్యావసర సరుకులు అన్న మొత్తం
ఆర్థికంగా కూడా
ఆర్థికంగా కూడా ఐదు వేల రూపాయలు సహాయం అందించాము. మళ్ళీ ఇంకా ఎవరైనా ఇంకా ఆర్థికంగా ఇస్తే మళ్ళీ తెచ్చి ఇస్తామని మేము మీడియా పరంగా తెలియజేస్తున్నాం.
ఏం అంటే ఏం దేని తరఫున మీరు?
జై భీమ్ యూత్ అన్న, జై భీమ్ యూత్ తరపున.
జై భీమ్ ఆదోని జై భీమ్.
అలాగే ఫ్రెండ్స్ సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టానని చాలా మంది ఫ్రెండ్స్ సహకారాలు అందించినారు కాబట్టి వాళ్ళందరికీ thanks ఈ విధంగా thanks తెలియజేస్తున్నా.
పేరునా పేరునా?
గరిజ నాగరాజు, జై భీమ్ యూత్ ప్రధాన కార్యదర్శి.
ఇప్పుడు అనుకుంటా.
మార్కెట్ పదివేలు ఇస్తా చేసుకోని ఏదో మీరు ఎవరైనా ఇస్తే నన్ను ఏదో ఒకటి గూడు వేసుకొని ఏదో రేట్లు చేసుకున్నాను అనుకుంటే కమిషనర్తో పోతే ఏమైనా ఇల్లు లేకు ఇల్లు కట్టుకో నన్ను ఇస్తాను, ఒక యాభై వేలు కానీ ఇస్తాను, ఇల్లు లేకుండా ఎక్కడి నుంచి వస్తుంది నాకు ఇల్లు కట్టుకుని? ఎవరైనా మీ అట్ట ఇస్తే నాకు సాయం చేస్తే కదా నన్ను లేపుకుని నన్ను బీదాలు తీసుకుంటే పోలే లేకుంటే లేదు.
హలో,
నా మొగుడు నా మొగుడు తెచ్చిపోయా ఇంకెట్లా బతకాలి సార్ నన్ను? ఇంక యా నాకు ఏమేం లేదు, ఇంత జాగ లేదు, ఇంత ఇంత ఇది ఏమేం లేదు నాకు. ఇదే గూడ ఇంట్లోనే వండుకున్నా దీంట్లోనే సాయాల. ఏదో మీ దే దేదేవల మీ మీద సాయం చేస్తే నాకు అదే ఇదవుతుంది సార్.
మీకేం జగనన్న కాలనీలో ఏం జాగా ఏం రాలేదా?
నాకు మీ దేదేవల ఏదో నాకు సాయం చేయండి నాకు
లేదని ఇంకా అప్లై పెట్టారు అంతే. ఇంక ఇంట్లో
ఎప్పుడు అప్లై పెట్టినారు?
ఏదన్నా ఏదో మీ ఎట్లా కూడా ఇస్తే నన్ను అదే ఇల్లు చేసుకుంటాను,
అన్న వాళ్ళకి తెలుసు అన్న.
చదువుకునే పిల్లలు ఉన్నారు.
చేసుకుంటే పోవాలి లేకుంటే లేదు నన్ను.
నేను చదువుకుంటే నాన్న విడిచిపెట్టినాను.
ఏ
అక్క ఉంది, అక్క పెళ్ళి అయింది.
మార్కడంగా పదివేలు ఇచ్చే ఏదో చల్లగా చేసుకుని
ఎందుకు చదువు విడిచిపెట్టినావు?
ఇంట్లో వాళ్ళు ఇట్లా కష్టం ఉంది
పోతే రెండు మూడు
చేసుకుందాం అనుకుంటే ఎంత
కదా సార్ అని ఇంక వదిలేసినాను.
సెంట్ల స్థలం అప్లై చేయించదమ్మా, ఆన్లైన్ ఉంది,
అన్న
ఎన్నో క్లాస్ వరకు చదువుకున్నావు?
సెవెన్ వరకు
ఈ జాగ లేదు, వండుకునికి ఇది లేదు,
చేసేది ఆన్లైన్.
పెన్షన్ వస్తుంది.
ఎట్లా బతకాలా ఎట్లా లేదు సార్ నాకు.
ఒరిజినల్ కదా పట్టు ఆన్లైన్ మన
ఏ లేదు. అదే అదే
ఏదో నాకు ఇది అయిపోతుంది సార్, మరి ఏదో సాయం చేయండి సార్ మీరు మాకు. నన్ను దిక్కు లేక మొగుడు దిక్కు లేకున్నాడు, మొగుడు తెచ్చిపోయి నాకు ముగ్గురు పెళ్ళిళ్ళు చేసినాను, ఇంకా
వాళ్ళు
ముగ్గురు
ఇద్దరు ఉన్నారు, అయ్యి
ముగ్గురు
ఆడపిల్లలమ్మా,
అమ్మ ఉండదు, ఇంకా కొడుకున్నాడు.
ఆడపిల్లలు,
ముగ్గురు ఆడపిల్లల నలుగురు?
నలుగురు నలుగురు
నలుగురు ఆడపిల్లలు.
నన్ను ఎట్లా బతకాలి సార్?
ముగ్గురికి
నేనే చేసుకుని తినాలా,
అబ్బాయి లేడా?
అయింది నాన్న అన్న
నేనే సాయాలంటే ఇంక ఆటకైతుంది సార్, అవుతుందా సార్?
మీ అన్న ఉన్నాడా?
అయ్యలే నా చేత కాదు ఇప్పుడు, నా చేత అయ్యే వరకు తెచ్చేస్తాను, నా సరిగట్టు నన్ను ఏం చేయను.
ఎక్కడ పోతున్నారు పనికి? ఎక్కడ పోతున్నారు మీరు?
మా పెద్దమ్మ వాళ్ళే ఉన్నానంటే ఈయన వచ్చినారు వాళ్ళు.
జిన్నాకు పోతాను, జిన్నా.
పత్తి ఫ్యాక్టరీ.
ఇప్పుడు పనులు లేవు, ఇప్పుడు ఎవరు పడితే బాగా కడితే వీరు పనులు ఉంటాయి కదా, మాకు చేసుకొని తింటే కదా మాకు ఇది ఉండదు.
అవును. ఉమ్.
నాకే పనులు లేవు ఇప్పుడు. ఈనాడు నాకు పడిపోయా, ఈనాడు నాకు బాధ వచ్చాయి.
ఉమ్.
మొగుడు తెచ్చినప్పటి నుంచి నాకు నానే కష్టపడాలి, నానే కష్టపడాలి. యాదో జయదేవాలని మీరు ఇస్తే నాకు యాదో ఇదైతే సార్, ఎట్లా ఒకటి ఏదైనా సాయం చేయండి సార్ మాకు.
సాయం చేసే
నాకు ఇల్లు లేదు, ఆకలి లేదు, ఏం లేదు, ఇదే కొంప ఇదే కొంప ఇదే కొంపే, ఎట్లా ఒకటి చేయండి సార్ నాకు.
చేస్తాం.
ఏ చేసారు మీ కాళ్ళ మొక్కుతారు. మార్గం గారు పదివేలు ఇచ్చే మా యొక్క చల్ల కూడా ఏదో చేసుకుంటున్నా టెన్షన్ చేయొద్దని ఏదో పదివేలు ఇచ్చే మాకు సాయం అయ్యా. ఇంకేం చేయాలి సార్? నాకు దిక్కు లేకుండా మొగ్గు లేకుండా దిక్కు మరి ఏం చేస్తున్నా? ఇంకెన్నాళ్ళు చేసుకుంటున్నా ఎన్నాళ్ళు. ఈ రోజు నాకు ఇల్లు లేదని పడిపోతున్నాను, ఎంత బాధపడుతున్నారు సార్ నన్ను. ఈ రోజు మూడో దినం అన్నం చేసలేను నన్ను. అప్పుడు అడిగి సామాన్లు పెట్టుకోరు, అన్నీ తీసుకుంటారు, ఏదైతే పడ నాకు శాత కాదు, శాత అవుతుందా సార్? ఏదో మీ ఎట్ట దయచేసి సాయం అయితే నన్ను ఏదో ఒకటి చేసుకుంటా సార్, నన్ను బీదరాలను బీదరాలు ఎట్ట ఒకటి చేస్తే మీరు మీకు చేసే నమస్కారం చేస్తా సార్.
బాధపడక.